దేవదాస్ అయ్య గారు చెప్పిన ఒక మా ఆత్మీయత అంటే చెప్పిన ఒక మాట చెప్తాను. ఒక ఆయన బాగా ఒక వ్యాధి చేత బాధపడుతున్నాడు. బాధపడుతూ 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 ఉంటే ఎన్నో మందులు మింగుతున్నాడంట, తగ్గట్లేదు. ఎన్నో చోట్ల వైద్యుల దగ్గర చూపించుకున్నాడు, ఏమాత్రం ఫలితం కలగల. అయితే ఒక రోజున దేవదాస్ అయ్య గారు ఆత్మీయత అంటే ఒక చోట వాక్యం చెప్పడానికి వెళితే ఆ వాక్యాన్ని విన్నాడంట. విని ఆ వాక్యం విని ఆయన ఇంటికి వచ్చి ఒక చిన్న ప్రార్థన చేయమంటే ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే ఆ ఇంట్లో అంతా అదొక రకమైన గలిబిలిగా ఉంది. ఆ ఇల్లంతా కూడా సమస్యల చేత నిండిపోయినట్లుగా ఆయనకున్న బలహీనతను బట్టి ఇల్లంతా వాతావరణం అలా మార్చబడి ఉంది. అప్పుడు ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత వచ్చేసారు. ఆయన బలహీనత చెప్పాడు, అయ్యా రోజు ఇలా ప్రార్థన చేసుకోండి అని చెప్పారు. ప్రార్థన చేసుకోండి అని చెప్పిన తర్వాత మరలా ఆయన మందిరానికి వచ్చాడు. ప్రార్థన చేయించుకుంటున్నాడు కానీ సమస్య తగ్గట్ల, ఆయన బలహీనత తగ్గట్ల, పెరుగుతుంది. సరే అని చెప్పి మరలా వచ్చి మరలా వచ్చి ప్రార్థన చేయించుకున్నాడంట. అయ్యా మరలా నాకు బలహీనత పెరిగింది తప్ప నీ ప్రార్థన ద్వారా తగ్గలేదు అన్నాడంట. అప్పుడేం అర్థం కాలే. సరే అని మరలా ప్రార్థన చేశారు, వెళ్ళిపోయాడు. ఇక మూడోసారి వచ్చి మరలా ప్రార్థన చేయించుకుందుకు పెరుగుతుందండి అని అన్నాడంట. అనగానే అయ్యగారు ఆలోచించి ప్రార్థన చేసుకుని ఒక వాక్యాన్ని చూపించాడంట. వాక్యాన్ని చూపించగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇదిగో ఎవరి మీదైనా నీకు అసూయ ఉందా? ఎవరి మీదైనా నీకు ద్వేషం ఉందా అంటే నాకు ఎవరి మీద లేదండి, నాకు ఎవరి మీద లేదండి అని ఆ మాట అంటున్నాడు. ఈలోపు ఆ భార్య వచ్చిందంట, ఎందుకు లేదండి? ఇదిగో మా ఆయనకి వాళ్ళ అక్క అంటే పడదు, వాళ్ళ అక్కతో గొడవ పడ్డాడు, వాళ్ళ అక్క ఇల్లు గడప తొక్కి ఇప్పటికి ఇన్ని సంవత్సరాలు అయింది అని ఆ మాట చెప్పగానే అయ్యగారు ఒక మాట చెప్పి ప్రార్థన చేసి చేశారంట. అయ్యా మనకు ద్వేషాలు ఉండకూడదు, ఒకరి క్షేమాన్ని మనం తెలుసుకోవాలి అని ఇవన్నీ చెప్పిన తర్వాత ఇక అప్పుడు ఆయన ఇక ఒక దినాన ఈయన పరిస్థితి మరీ విపరీతం అయిపోయింది. విపరీతం అయిపోయిన తర్వాత ఇక లాభం లేదు, అయ్యగారు చెప్పిన మాటలు గుర్తు వస్తున్నాయి. సరే నా అక్కింటికి వెళదామని చెప్పి బండి దిగి అలా గుమ్మలకు వెళ్ళబోతున్నాడు. ఇంతలో చూసిన అక్క ఏం చేసిందో తెలుసా? నా తమ్ముడు రానే వచ్చాడు ఇన్ని సంవత్సరాలకి నా ఇంటికని పరుగు పరుగునొచ్చి కౌగిలించుకుని ఇంట్లోకి తీసుకుని వెళ్ళింది. ఆ రోజున ఏడ్చారండి, ఏడుపు మామూలు ఏడుపు కాదంట. అంతగా ఏడ్చిన తర్వాత ఆ ఇంట్లో అక్కతో సమాధాన పడిన తర్వాత ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి ఆయన బలహీనత అంతా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా సమస్తాన్ని తీసివేసి ఆరోగ్యాన్ని దయచేశాడు. ఆమేన్ చెప్పండి. ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తుందో తెలుసా? మన దేహంలో కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలకి కారణం మనకు అర్థం కాదు. మందులు మింగుతున్నాం తగ్గట్లేదు అనుకుంటాం, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నాం, వైద్యుల చేత తిప్పలు పడుతున్నాం, ఏ ఫలితం కలగలేదు అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు సహోదరుల క్షేమాన్ని మనం తెలుసుకోకపోవడం కూడా మనకు ఒక బలహీనతగా మన మీద నింపబడి ఉంటుందని మనం గుర్తించాలి. ఎప్పుడైతే సమాధాన పడ్డాడో, ఎప్పుడైతే వారితో ఐక్యత పడ్డాడో ఆయన స్వస్థపరచబడ్డాడు. కుటుంబం అంతా సంతోషంగా ఉంది. ఈ రోజున సహోదరుల క్షేమాన్ని చూసి మీరు ఆనందించే వారిగా మార్చబడుదురుగాక.
మీరు ఆనందించడం మాత్రమే కాదు, మీ ద్వారా వారి కుటుంబాలు ఆదరించబడునుగాక, వారి కుటుంబాలు వర్ధిల్లునుగాక, వారి కుటుంబాలు ప్రతిరోజు కూడా పోషించబడునుగాక. దేవుడు ఎవరిని హెచ్చిస్తాడు, దేవుడు ఎవరిని కనబరుస్తాడంటే, దేవుడు ఎవరికి బాధ్యతను ఇస్తాడంటే సహోదరుల క్షేమాన్ని తెలుసుకునే వారిని దేవుడు ప్రతిరోజు ఘనపరచబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. సహోదరుల క్షేమాన్ని తెలుసుకునే వారిని ప్రతిరోజు దేవుడు హెచ్చించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి.